ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్. సీఎంకి సంబంధించి డైరెక్ట్గా సీఎందే డీప్ ఫేక్ వీడియో అయితే వచ్చింది. దానికి సంబంధించి వివరాలు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసినట్లయితే ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా డీప్ ఫేక్ వీడియోస్ సంచలనంగా మారాయి. ఇప్పటికీ అందరూ సెలబ్రిటీలు డీప్ ఫేక్ వీడియోస్ బారిన పడ్డారు. కృత్రిమ మేధను ఉపయోగించి సృష్టిస్తున్న ఈ వీడియోలపై ప్రముఖులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సమాజానికి ముప్పుగా మారుతున్న ఇలాంటి వీడియోలు, ఫోటోల కట్టడికి కేంద్రాలు చేపట్టి చర్యలు చేపట్టినా ఎలాంటి ప్రయోజనం లేదు. తాజాగా ఇంకా U P C M Yogi Adityanath deep fake video నెట్టింట వైరల్గా మారింది. ఇక నేరుగా Uttar Pradesh C M Yogi Adityanath deep fake video తయారు చేసేశారు. ఇందులో చూసినట్లయితే డయాబెటీస్ ఔషధానికి అంటే షుగర్ వ్యాధికి సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రచారం చేస్తున్నట్లుగా వీడియోలో ఉంది. అంటే షుగర్ వ్యాధికి సంబంధించి మందు ఏదో సంబంధించి ఆ డైరెక్ట్గా సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రచారం చేస్తున్నట్టుగా డీప్ ఫేక్ వీడియో తయారు చేశారు. మధుమేహ బాధితులు ఔషధాన్ని కొనుగోలు చేయాలంటూ సీఎం ప్రోత్సహిస్తున్నట్లు ఎవరో కేట్గాళ్ళు నలభై ఒక్క సెకండ్ల నిలువగల వీడియోను సృష్టించారు. ఓ న్యూస్ ఛానల్ క్లిప్లో యోగి మాట్లాడుతున్నట్లుగా ఉంది ఆ వీడియో అయితే కనుక. ఫిబ్రవరి ఇరవై ఆరున ఈ వీడియో అప్లోడ్ చేయబడింది. హజ్రత్ గంజ్ ఇన్స్పెక్టర్ మహమ్మద్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సైబర్ క్రైమ్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఐపీ అడ్రస్ ఆధారంగా వీడియో సృష్టించిన వారిని గుర్తించే పనిలో పడ్డారు. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే మనకి రష్మిక మందన, అలాగే అలియా భట్, కృతి సనన్, కాజోల్, కత్రినా కైఫ్, సారా టెండూల్కర్ ఇలాంటి వీళ్ళు చాలామంది సెలబ్రిటీస్ కూడా డీప్ ఫేక్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అంతేకాదు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, క్రికెట్ దిగ్గజం Sachin Tendulkar, star batter Virat Kohli deep fake వీడియోలు కూడా ఇటీవల వైరల్గా మారిన సంగతి తెలిసిందే. ఇవి గనక అడ్డుకోపోయినట్లయితే ఫ్యూచర్లో మరింత ప్రమాదాలు అయితే జరిగే అవకాశం ఉంది.